శ్రీమాత నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారి జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన తెలుగు నూతన సంవత్సరం విశ్వవాసు నామ సంవత్సరం ఉగాది పర్వదినం నుండి కూడా కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత యొక్క శక్తి వారికి తోడుగా ఉండబోతూ ఉంది. అయితే కుంభరాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ఇక ఏ దేవత శక్తి ఈ కుంభరాశి వారికి వారి ఇంట్లో ఏ విధంగా తోడుగా ఉండబోతుంది, అలాగే ఆ దేవత యొక్క శక్తి కారణంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎటువంటి శుభ ఫలితాలు పొందుతారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేయాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారు తమ కుటుంబానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక కుంభరాశి వారికి ఎవరైనా ఎప్పుడైనా ఏ చిన్న సహాయం చేసినా ఆ సహాయం చేసిన వారిని ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అయితే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో మనం చూసినట్లయితే కనుక కొంతమందికి వీరు సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వారికి కుంభరాశి వారు సహాయం చేసిన తర్వాత వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని ఇక వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడడం, అలాగే మీతో వారు కలవడం మానివేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో మీరు చూస్తారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ కుంభరాశి వారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు, అంటే మీరు మంచి వయస్సులో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ వచ్చిన అదృష్టాన్ని లాక్కునేవారు అధిక సంఖ్యలో మీకు ఉంటారని చెప్పొచ్చు. ఎలా అంటే మీకు ఏదైనా ఒక సందర్భంలో ఏదైనా ఒక అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు అందరితో సంతోషంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని ఆసరాగా తీసుకొని మీకు వచ్చిన అవకాశాన్ని వారు చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదంటే అది వ్యాపార అవకాశం కావచ్చు. ఇటువంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి. అప్పుడే మీరు మీ జీవితంలో సత్ఫలితాలు పొందుతారు. ఇక గత కొన్ని సంవత్సరాలుగా కుంభరాశి వారు వారి జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరైతే మానసికంగా ఎంతో కృంగుదలకు లోనేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక కొంతమంది కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఇంతవరకు కూడా వారి యొక్క సొంత ఇంటి కల అనేది కలగానే ఉంది. దీని కారణంగా మీరైతే ఎంతో నిరాశ, నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ సొంతింటి కల ప్రయత్నం అనేది ఫలించడం లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఒక ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు దాన్ని గృహం నిర్మించుకోవడానికి మీ దగ్గర డబ్బులు సరిపోలేకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకు తలెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరైతే ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో చూసుకుంటే మీరు ఎంతగా శ్రమపడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే వ్యాపారంలో లాభాలు సరిగ్గా లేకపోవడం, అలాగే వ్యాపారంలో మీకు పోటీదారులు కూడా ఎక్కువగా ఉండడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో వర్క్ విషయంలో అనేక రకాల సవాళ్లను మీరైతే ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ రకంగా మీ జాతకంలో అనేక రకాల శుభ అశుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వల్ల మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు అయితే మీ జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం కుంభరాశి వారి జీవితంలో మంచి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఈ సమయంలో మీకు తోడుగా ఈ దేవత శక్తి అనేది కనిపిస్తుంది. ఇక ఆ దేవత ఎవరు అంటే కనుక దుర్గాదేవి. ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినం నుండి మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు మీరు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మీ జీవితం ఈ ఉగాది పర్వదినం నుండి మీ జీవితం ఏ విధంగా మారిపోతుంది అంటే, ఇంతకుముందు మిమ్మల్ని అవమానించిన వారు కావచ్చు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలు సృష్టించిన వారు కావచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వారు ఏ రకంగా సమస్యలనైతే మీకు సృష్టించారో ఇక ముందు వారు అటువంటి సమస్యలను అనుభవించే అవకాశాలు మీకు కనిపిస్తాయి. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంటుంది. ఇక ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. ఇక మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ దుర్గాదేవి వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతూ ఉంది. ఇక వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశాలు అత్యధికంగా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వదినం నుంచి ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయితే మీరు ఇప్పటి వరకు బాధపడుతున్నారో వాటన్నిటికీ కూడా మీకు అతి త్వరలో విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం మార్గం కనుక్కోకపోవడం అసాధ్యమవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరొక సమస్య అనేది వస్తుంది. ఈ విధంగా సమస్యకు అలాగే పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు అలాగే ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ ఉగాది పర్వదినం నుండి ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో ఆ సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీకైతే మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులను మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఈ సమయంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ఈ సమయంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలను కూడా అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై మీరు నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎన్నో కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏవైనా అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడితే ఆ ఇబ్బందులకు కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా నీడగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటుగా మీకు కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా, మీకు నీడగా ఉండడం వల్ల మీరు మీ శత్రువులను కూడా జయించగలుగుతారు. అలాగే ఇంతకుముందు మీరు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా ఈ ఉగాది పర్వదినం నుంచి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది విద్యార్థుల జీవితంలో చూడవచ్చు, ఉద్యోగ జీవితంలో చూడవచ్చు, వ్యాపార జీవితంలో చూడవచ్చు, అలాగే గృహిణులు కూడా తమ జీవితంలో చూడవచ్చు. అంటే ఏదైతే కుంభరాశి వారు సాధించాలి అని అనుకుంటున్నారో దాన్ని మీరు ఖచ్చితంగా సాధించడానికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పర్వతం నుంచి ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీకు ఎల్లవేళలా అండగా కూడా మీ వెన్నంటే ఉంటుందని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారు మరిన్ని ఫలితాలు తమ జీవితంలో పొందడానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఇక మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితాలతో పాటుగా ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులతో మీకు అంతా కూడా ఈ ఉగాది పర్వతం నుండి శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.